హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇవాళ vlog వచ్చేసి ఇక 11:30కి అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పెట్టేశాను అనమాట, ముందే నానుతుంటాయి అని. ఇంక ఇప్పుడు వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇదిగో ఇంక ఇక్కడైతే అరటికాయలు అయితే తీసుకొని కట్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు అరటికాయ ఫ్రై చేద్దామని. ఈ అరటికాయలు వచ్చేసి 20కి 4 అయితే ఇచ్చేసారండి. ఇప్పటికైతే సరిపోతుంది, అందుకని ఇంకా కట్ చేసి అయితే చేస్తున్నాను. పైన ఉండే చిక్కంతా తీసేస్తున్నానండి. మొన్న ఊరికి వెళ్ళినప్పుడు ఇంటి పక్కన అమ్మ వాళ్ళు అరటికాయలు ఇచ్చారని చెప్పాను కదా, చెట్టువి. అవైతే కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉందండి, లేతుకున్నాయి కదా. మనం ఇలా బయట కొన్నవి ఎందుకో ఇంత ఆ రుచి అనేది రాదనమాట. ఎందుకో మన ఇంట్లో చెట్లకి కాసినవి, చెట్లకి పండినవి అయితే ఆ రుచి వేరు కదా. నాకైతే ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను కదా అరటికాయ ఫ్రై, అదైతే సూపర్గా నచ్చిందండి. ఇప్పుడు ఇవి కూడా బాగుంటుంది కానీ ఆ రుచి అయితే అస్సలు రాదండి, ఎందుకో ఏమో. ఇక ఆ కాయలు అయితే అప్పటికప్పుడు చెట్ల నుంచి కోసుకొని వండుకున్న కాయలు కదండి, అందువల్ల రుచిగా అనిపించవచ్చు. ఇవంటే ఇక మార్కెట్లో తీసుకొచ్చి ఎన్ని రోజులు ఉంచుతుంటారు కదా, అందువల్ల వీటికి నాకు తెలిసి రుచి అనేది ఉండదేమో అని అయితే అనిపిస్తూ ఉంటుందండి. అదిగాక ఇంకా వీటిని అయితే అటేసి ఇటేసి మార్కెట్లో తిప్పుతూ ఉంటారు కదండి, ఒక చోట అన్నీ ఒకటేసారి అమ్ముడిపోతాయి అని ఉండదు కదా, అందువల్ల కూడా ఇలా ఉండొచ్చు అనేది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడైతే వాళ్ళు ఎలాంటి మందులు కూడా వేసారో వేయలేదో తెలియదండి నాకు తెలిసి. అవి మామూలుగా ఏ మందులు వేయకుండా పెంచారని అయితే అనిపిస్తుంది, అందుకే అవి అంత రుచిగా ఉన్నాయి. ఎంతైనా మనం ఇంటి దగ్గర చెట్లు నాటుకొని చెట్లకు పెంచుకోవటం వేరు కదండి, అవైతే చాలా బాగుంటాయి. ఏవైనా సరే అండి, ఇంటి దగ్గర మనం పండించుకున్నవి అయితే చాలా రుచిగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఇలా మార్కెట్లో కొనుక్కొని తెచ్చుకున్న వాటికంటే కూడా మనం పండించుకొని తినేవే మన ఆరోగ్యానికి కూడా మంచిదని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అందరికీ అన్నీ పెంచుకోవటానికి సౌకర్యంగా ఉండదు కదండి. మనం కూరగాయలు ఏవైనా పెంచాలన్నా ప్లేస్ ఉండాలి కదా, అందరికీ సెట్ అవ్వదు అలా. ఓకే అండి, ఇక్కడైతే నేను అరటికాయలు అయితే మొత్తం కట్ చేసి వాటర్లో వేసానండి. ఒకవేళ అరటికాయలు ఏమన్నా కలర్ చేంజ్ అవుతుందంటే పల్చటి మజ్జిగలో ఉంచామంటే మనం అరటికాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా అలానే ఉంటాయండి. పల్చటి మజ్జిగలో వేసి కడిగేసి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడైతే నేను తాలింపు వేసేస్తున్నానండి. అరటికాయలు వేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను. అరటికాయ ఫ్రై అయితే సూపర్గా ఉంటుందండి. మా పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. బంగాళదుంప ఫ్రై లాగే ఉంది మమ్మీ అంటది. నేను నిజానికి వాళ్ళకి అరటికాయ ఫ్రై అని కూడా చెప్పాను, బంగాళదుంప అని చెప్తాను. అట్లా చెప్తేనే ఇష్టంగా తింటారు. ఇక అరటికాయ అని ఎప్పుడన్నా మా పాప కనుక్కుంటుంది అనమాట, ఇది బంగాళదుంప ఫ్రై కాదు మమ్మీ అరటికాయ ఫ్రై కదా అని అయితే అంటూ ఉంటుంది. అవునని చెప్తాను, ఇంకా అప్పుడు సైలెంట్గానే తింటుంది. ఇదిగో ఇక్కడైతే కలిపేస్తున్నానండి. కలిపేసి ఇంక ఇందులో ఫస్ట్ పసుపు ఇంకా అలాగే ఉప్పేసి మనం మూత పెట్టేసామంటే అవి ఏగుతుంటాయి. ఉప్పు పసుపు వేయటం వల్ల త్వరగా ఏగుతుంటాయి కదా, అందుకని అయితే వేసి కలిపేస్తున్నాను.
ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, ఏం కూరలు ఏం వంటలు ప్రతిరోజు ఏం టిఫిన్లు రా బాబు అనిపిస్తుందండి. <laughs> చేయలేక ప్రతిరోజు ఉదయాన్నే టిఫిను, మధ్యాహ్నం వంట, కర్రీ ఇవన్నీ ఏంటి అసలు <laughs> ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి. ఏంటి రోజు వండటం, లెగటం, వండటం, తోమటం, కడగటం ఇంతేనా అని అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. <laughs> తప్పదు, ప్రతి ఒక్కళ్ళు చేసే పనే కదండి ఇది. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఈ పనిలో సంతోషాన్ని ఎత్తుక్కుంటారు, ఒక్కొక్కళ్ళు ఈ పనిని ఇబ్బందిగా చేస్తుంటారు, ఒక్కొక్కళ్ళు భారంగా చేస్తుంటారు, ఒక్కొక్కళ్ళు తప్పదు ఇక చేయాలి కదా అన్నట్టు చేస్తూ ఉంటారు. <laughs> ఒక్కొక్కళ్ళకి కోపంతో చేయొచ్చు, తప్పదండి. ప్రతి ఒక్కళ్ళు మనం ఎంత ఇబ్బందిగా ఉన్నా, కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, ఎలా ఉన్నా మాత్రం ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి వంట పని చేయటం మాత్రం అస్సలు తప్పదనమాట. వండటం, తోమటం, కడగటం మనం ఎలా ఉన్నాం ఏంటనేది పక్కన పెడితే ఈ పనులు మాత్రం డైలీ ఉంటానే ఉంటాయండి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, ఎలా ఉన్నా ఈ పనులు మాత్రం చేయక తప్పదని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకెవరు వచ్చి చేస్తారు చెప్పండి, మనమే చేసుకోవాలి. మన పనులు మనం చేసుకోకపోతే ఎవరు వచ్చి చేస్తారు? ఈరోజు కోపంగా ఉందని అవి మొత్తం ఎక్కడ పడితే అక్కడ పడేసామనుకో, నెక్స్ట్ డే కోపం తగ్గిన తర్వాత అవన్నీ మనమే క్లీన్ చేసుకోవాలి. అదంతా మనకే తలనొప్పి మళ్ళీ. మీరు ఎలా ఉంటారేమో కానీ నేనైతే రకరకాలుగా ఉంటానండి, ఎప్పుడూ ఒకేలా ఉండను అనమాట. ఒక్కొక్కసారి హ్యాపీగా అనిపించవచ్చు, ఒక్కొక్కసారి బాధగా అనిపించవచ్చు, ఒక్కొక్కసారి కోపంగా కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఈ పిల్లలతోటి, ఈ పనులతోటి రకరకాలుగా చేస్తూ ఉంటానన్నమాట. నేను ఎక్కువ శాతం మీకైతే నార్మల్గానే కనపడతానండి వీడియోలో అయితే. నిజానికి అన్నిటినీ కంట్రోల్ చేసుకొని నేను పనులన్నీ నార్మల్గా చేయగలుగుతున్నానండి వీడియోల కోసం. నాకైతే ఇంకా అలవాటైపోతుంది అనమాట. ఇప్పుడైతే చాలా రిలాక్స్గా ప్రశాంతంగానే చేస్తున్నాను అండి ఈ పనులన్నీ. ఇదిగో అక్కడైతే కర్రీ చేయటం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా శనగపిండి అలాగే బియ్యం పిండిని అయితే జల్లెడ పెట్టేస్తున్నానండి. ఇంకా పిల్లలకి ఏమన్నా స్నాక్స్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు బయట నుంచే తెస్తున్నాను, అసలు టైమే సరిపోవట్లేదండి. మీరు అనుకుంటారు కానీ నాకైతే అసలు టైమే ఉండట్లేదు అనమాట. త్వరగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది టైం అనేది. అందుకే ఇంక ఈరోజు కొంచెం టైం ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని ఇవి చేసేస్తే పిల్లలు కొంచెం ప్రశాంతంగా తింటారు కదా స్నాక్స్ అని అయితే చేస్తున్నాను. ఇక శనగపిండి కూడా ఇంతవరకే ఉందిలేండి. శనగపిండి ఉన్నంత వరకు జల్లెడైతే పట్టేశాను. కొంచెం బియ్యపిండి కూడా అయిపోయిందనమాట. రెండు ఉన్నంత వరకే జల్లెడ పట్టేస్తున్నాను. ఇదిగో ఇక్కడ కొంచెం జీలకర్ర ఉంటుంది కదండి, కాదు కాదు వాము, జీలకర్ర అని వచ్చేసింది. వాము బాగా నలిపేసి ఇందులో వేసి మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను. వాముతో పాటు పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి కలిపేస్తున్నానండి. ఇందులో కొంచెం వేడి నూనె కూడా వేసుకొని కలిపేసామంటే మనకి చక్రాలు బాగుంటాయి క్రిస్పీగా. ఇగో ఇక్కడ వేడి నూనె అయితే వేసి కలిపేస్తున్నాను.
పిండి వంటలు ఎప్పుడైనా సరే నేను ప్రశాంతంగా రిలాక్స్గా ఖాళీ ఉన్నప్పుడే చేస్తుంటానండి. లేకపోతే ఇట్లాంటివి పెట్టుకోవద్దనమాట. పెట్టుకున్నామంటే ఒకళ్ళ మీద కోపం ఒకళ్ళ మీద చూపించినట్టు మనం ఏదన్నా కోపంతో ఈ పిండి వంటలు చేసామనుకోండి, మన చేతుల మీద ఆయిల్ పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా చేసినా జరుగుతూ ఉంటాయిలేండి. కాకపోతే మనం ప్రశాంతంగా సంతోషంగా ఉండి చేసామంటే మంచిగా కుదురుతాయి, తినే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనం కోపంతో ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నా అన్నట్టు చేసామనుకోండి చాలా కష్టంగా ఉంటుంది, మనకి కష్టంగా ఉంటుంది చేయటానికి, తినే వాళ్ళకి కూడా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అందుకని ఎప్పుడు కూడా వంటలు వచ్చేసి నవ్వుతూ సంతోషంగానే చేస్తూ ఉండాలండి. ఇదిగో ఇక్కడైతే నేను చక్రాల గిద్దెలు ఉన్నాయి కదా, వీటిల్లో అయితే ఇదిగో ఇలాంటివి అయితే తీసుకున్నానండి. అవి తీసుకొని బిగించేస్తున్నాను. ఇక కొంచెం నూనె అయితే పూసేస్తున్నానండి. లోపల కొంచెం పిండి తీసుకొని ఇందులో పెట్టేసి మనం కొంచెం టైట్గా తిప్పేసామంటే ఇది టైట్ అయిపోతుందండి. దీంతో మనం చాలా సులభంగా చేసుకోవచ్చు. చక్రాల గిద్దెలు ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాము, అవైతే ఇరిగిపోయినాయండి. ఇంక ఇవి అప్పటి నుంచి ఇవి తీసుకొని వీటిని యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి పిండి పెట్టడానికి ఒక్కొక్కసారి చేతులు జారుతూ ఉంటాయండి. చేతులు మనం ఎప్పటికప్పుడే వాటర్లో కడిగేసి మళ్ళీ క్లాత్తో తుడిచేసుకొని వీటిని చేసుకుంటూ ఉండాలి. నేను ముందుగానే స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ ఒకసారి వేడైందో లేదో అని కొంచెం పిండి అయితే వేసి చూస్తున్నాను. ఇదిగో ఇలా కొంచెం పిండేసామంటే ఆయిల్ వేడైందో లేదో తెలుస్తుంది. మామూలుగా అయితే ఎప్పుడైనా సరే పిండి వంటలు చేసేటప్పుడు మా అమ్మ అయితే ఇలా కొంచెం పిండి తీసుకొని బాండి చుట్టూ పిండి చుట్టూ తిప్పేసి పడేస్తుందండి. ఎందుకు ఇలా చేస్తున్నావంటే దిష్టి తీయటం అని అయితే అంటది. తర్వాత ఉప్పుతో కూడా తీస్తుంది అనమాట. సంక్రాంతికి ఎప్పుడైనా పండగలప్పుడు పిండి వంటలు ఎక్కువ ఎక్కువ చేస్తుంటాం కదా, అట్లాంటప్పుడు మా అమ్మ అయితే అలా చేస్తూ ఉంటుంది. మా అమ్మే కాదండి, నాకు తెలిసి మా ఊర్లో చాలామంది అలానే చేస్తుంటారు. ఎందుకంటే చూస్తుంటాం కదా, పక్క పక్కన ఉంటాం కదా, తెలుస్తుంటుంది అనమాట. ఇదిగో ఇక్కడైతే నేను పిండిని అయితే ఇలా ఆయిల్లో అయితే వత్తేసానండి. చూడండి ఇలా అయితే చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి తినడానికి చాలా ఇష్టంగా ఉంటాయి. కావాలంటే మనకి రౌండ్గా వేసుకోవాలనుకుంటే మనం ఒకటేసారి చుట్టిన దాని మీద చుట్టుకుంటూ ఇలా వేస్తూ ఉండాలన్నమాట. చక్రాల గిద్దెని ఒకటే చోట తిప్పుతూ ఉండాలి, అప్పుడు మనకి రౌండ్గా చక్రాలలాగా వస్తాయి. ఇగో నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇలా చేసామంటే పిల్లలకి ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా సింపుల్గా ఉంటుంది, అందుకని ఇలా అయితే చేస్తున్నాను. ఇంక ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసానండి. ఇలా పెట్టేశాను. ఆయిల్ ఏదన్నా ఉంటే వడుస్తుంటుంది. ఇంక ఇప్పుడు మళ్ళీ రెండోసారి అయితే ఇలా చేస్తున్నానండి. నేను ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నానండి పిల్లలకి స్నాక్స్ ఏమన్నా చేద్దామని, ఇంక ఈ రోజైతే కుదిరిందనమాట. అందుకని ఇంక ఈరోజైతే చేసేస్తున్నాను. శనగపిండి, బియ్యపిండి పిండ్లన్నీ అయిపోయినాయి అనమాట, తీసుకొని రావాలి. బియ్యపిండి అయితే మిల్లు దగ్గర పట్టించుకొని వస్తానండి. ఇక ఆయిల్ కూడా కొంచెం ఉంటే ఈ బాండీలో పోసిన వరకే ఉందండి. ఇంకా సరుకులు అయితే తీసుకొని రావాలి, సరుకులు ఏం లేవు. ఇక రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్దామని అయితే అనుకుంటున్నాను.
మా వారు వచ్చిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే ఇక రావటానికి కొంత టైం పడుతుందని అయితే అన్నారు. ఇక అప్పటిదాకా మళ్ళీ ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది కదా అని రోజుకొకటి తెచ్చుకోవటం ఎందుకులని ఇక వెళ్దామని అయితే అనుకుంటున్నాము. మా ఫ్రెండ్ అయితే డీమార్ట్కి వెళ్దామంది. కాకపోతే వెళ్ళటానికి ఈజీగానే ఉంటుందండి. అక్కడ సరుకులు తీసుకొని మళ్ళీ మనం అవి మోసుకుంటూ రావాలంటే బస్సుల్లో ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. మాకు డీమార్ట్ అయితే కొంచెం దూరంలో ఉంటుందండి. ఇక అందుకని ఎందుకులని పక్కన కొంచెం రత్నదీప్ ఉంది, అక్కడికి వెళ్దాంలే అని అయితే అనుకుంటున్నాము. రత్నదీప్కి అయితే నడుచుకుంటూనే వెళ్ళొచ్చు. ఇక సరుకులు తీసుకోవటం బాగానే ఉంటుందండి, వాటిని మోసుకొని రావాలంటేనే కష్టంగా ఉంటుంది కదా. అందుకే ఇంక ఈ తిప్పలన్నీ ఎందుకులే అని ఇంక ఇక్కడికి వెళ్దామని అయితే అనుకున్నాము. నేను వాయిస్ చెప్తున్నాననే కానీ పక్కన సౌండ్లు అయితే వస్తూ ఉన్నాయండి. ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసుకొని చెప్పాల్సి వస్తుంది. ఇక ఎన్ని రోజులు ఉంటుందో ఏమో తెలియదు కానీ నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు ఆఫ్ చేయటం, సౌండ్ తగ్గిపోయినప్పుడు చెప్పటం అయిపోతుందండి. ఇలా చెప్తుంటే నేను ఏం చెప్తున్నాను ఏంటో కూడా మర్చిపోతూ ఉన్నాను అనమాట. నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలి. ఇక మొత్తం ఒకసారి వాయిస్ ఓవర్ ఇచ్చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇక్కడ వచ్చేసి చక్రాలన్నీ చేయటం అయితే అయిపోయినాయండి. ఇక్కడ ఇవైతే కొంచెం చల్లారినాయి అనమాట. ఇప్పుడు చల్లారినాయి కదా అని ఒక బాక్స్లో పెడదామని ఈ పప్పు డబ్బా అయితే తీసుకొచ్చేసానండి. ఇంక ఇవన్నీ అయితే ఇందులో పెట్టేస్తున్నాను. ఇవైతే పూర్తిగా చల్లారాక పెడుతున్నానండి. వేడి మీద అయితే మనకి వేడి మీద కంటే పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకుంటేనే మంచిది కదా. ఇవి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉన్నాయి అన్నమాట తినటానికి. నాకైతే <laughs> టేస్ట్ బాగా నచ్చింది. ఇంకన్నిటినీ ఇలా బాక్స్లో పోసి మూత పెట్టేస్తున్నానండి. నిజానికి చేసేటప్పుడు తినటం అయితే భలే ఉంటుంది కదా. కాకపోతే నాకు ప్రతిరోజు చేసేటప్పుడు తినాలనిపించదండి. కానీ ఈసారి అయితే నేను చేసేటప్పుడే టేస్ట్ అయితే చూసాను అనమాట. టేస్ట్ బాగా నచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందండి. ఒక్కొక్కసారి చేసేటప్పుడు ఏది నోట్లో పెట్టుకోవాలనిపించదు, కానీ ఒక్కొక్కసారి చేసేటప్పుడు టేస్ట్ చూడాలనిపిస్తూ ఉంటుంది. నాకెందుకో ఏమోనండి, ఎప్పుడు ఒకేలా ఉండదన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మొత్తం చేసిన తర్వాత తినాలంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఇంకా అవన్నీ చేసి తినాలనిపించదు. కాకపోతే ఫస్ట్లో టేస్ట్ చూడాలని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా, ఏం పిండిలో అన్నీ సరిపోయినాయా లేదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని ఒకసారి టేస్ట్ చూసాను అనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఉప్పు కారం సూపర్గా ఉన్నాయి టేస్ట్ కూడా. ఇక నేనైతే ఈ vlog అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.